హరి ఓం. నాన్నగారు చెప్పారండి ఈరోజు వేమన శతకంలో నలభై ఐదో పద్యం చెప్పమని. మరి అదేంటో తెలుసుకుందాం. నీళ్ళలోన మీను నెరమాంసమాశించి గాలమందు చిక్కుకరణి భువిని ఆశదగిలి నరుడు అలాగే చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ. నీరులో చేప ఎరగానున్న మాంసమునకు ఆశపడి గాలమునకు చిక్కునట్లుగా భూమిపై నరుడు ఆశచేత ఆ చేప రీతిగానే చెడిపోచున్నాడు. ధన్యోస్మి. దయచేసి నాన్నగారు చెప్పారండి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలానే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు.